ప్రస్తుత రోజుల్లో చిన్న నుండి పెద్ద వరకు అందరూ ఫేస్బుక్లను వాడేస్తున్నారు. చివరికి ప్రైమరీ స్కూల్ పిల్లలు కూడా facebook వాడేస్తున్నారు. దాదాపుగా facebook ఉండే వారందరూ పక్కనున్న మనుషులని వదిలేసి facebook మునిగిపోతున్నారు. మనం ఎక్కడున్నది ఇంట్లో వాళ్ళకి తెలియకపోయినా facebook ఉన్న ఫ్రెండ్స్కి మాత్రం తెలిసిపోతుంది. అంతలా మనుషులు దానికి ఎడిక్ట్ అయిపోయారు. ఇంత పిచ్చిగా జనాలు facebook వాడుతుండటంతో facebook వ్యవస్థాపకుడైన మార్క్ జుకర్బర్గ్ కి కోట్లాది సంపద వచ్చి పడుతోంది. కేవలం ఆరేడు సంవత్సరాలనే వరల్డ్ రిచెస్ట్ పర్సన్స్ లో ఆరో స్థానంలో నిలిచాడు జుకర్బర్గ్. మనం వాడే facebook అకౌంట్ల ద్వారానే జుకర్బర్గ్ అంత ఆదాయాన్ని సంపాదిస్తున్నాడు. కేవలం ఒక్క అకౌంట్ ద్వారా facebook కంపెనీ సంవత్సరానికి ఒక వెయ్యి యాభై ఆరు రూపాయలను సంపాదిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా దాదాపు నూట ఎనభై కోట్ల facebook అకౌంట్లు ఉన్నాయి. అంటే సంవత్సరానికి ఎంత ఆదాయం వస్తుందో లెక్క వేసుకోండి. లెక్క పెట్టడం కాస్త కష్టంగా ఉంది కదా. మనం టైంపాస్ కోసమై వాడే facebook ఒక కంపెనీకి అన్ని లక్షల కోట్లు ఆదాయాన్ని తెచ్చిపెడుతోందంటే నిజంగా ఆశ్చర్యపోవాలి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.